ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. Fitment factor two point eight six ఎనిమిదవ వేతన సవరణ సంఘంపై కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు గంపెడాశలతో ఉన్నారు. జీతాలు, పెన్షన్స్ సవరణ కోసం కనీసం రెండు పాయింట్ ఎనిమిది ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై ఉద్యోగులు ఆశాభావంగా ఉన్నట్టు ఎన్సీజేసీఎం సెక్రటరీ శివగోపాల్ మిశ్రా పేర్కొన్నారు. ఈ లెక్కన ప్రభుత్వ ఉద్యోగి కనీస వేతనం ప్రస్తుతం ఉన్నటువంటి పద్దెనిమిది వేల నుంచి యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రూపాయలకు పెరగనుంది. అదేవిధంగా పెన్షన్లు కూడా తొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభైకి పెరుగుతాయని అంచనా. సో కేంద్ర ప్రభుత్వం అయితే వాళ్ళకు ఎనిమిదవ వేతన సంఘంపై కంపెడి ఆశలతో ఉన్నటువంటి ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పనున్నది. రెండు పాయింట్ ఎనిమిది ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై ఉద్యోగులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్టు గోపాల్ మిశ్రా పేర్కొనడం జరిగింది. ఈ లెక్కన వాళ్ళకు కనీస వేతనమే యాభై ఒక్క వెయ్యి కనీస వేతనమే యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై రూపాయలు కనీస వేతనం అది. మన తెలంగాణలో ఉద్యోగ సంఘాలు ప్రతిపాదించింది కనీస వేతనం ముప్పై మూడు వేలు, కొన్ని ఉద్యోగ సంఘాలు ముప్పై ఒక వేలు, కొన్ని ముప్పై రెండు వేలు అట్లా కనీస వేతనం అయితే ఇక్కడ వీళ్ళు సెంట్రల్లో కనీస వేతనం యాభై ఒక్క వెయ్యి ఉంది. మరి వాళ్ళు చూడండి ఎంత మేర పెరుగుతుందో. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అలాగే ఉపాధ్యాయులు దయచేసి ఒక్కసారి ఆలోచించండి. రాష్ట్రం అప్పులో ఉందని చెప్పేసి ఇవ్వవలసినటువంటి డిఏలు కూడా ఎగ్గొట్టడం జరిగింది. కేవలం ఒకే ఒక డిఏని దాన్ని మరి ఏ విధంగా ఇచ్చారో అర్థం కావట్లేదు, ఒక డిఏని మాత్రం ఇచ్చారు. సో దయచేసి ఉద్యోగులు ఉపాధ్యాయులు ఒకసారి ఆలోచించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఏ విధంగానైతే మంచి వేతనాలు పొందుతున్నారో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కూడా అదే వేతనాలు పొందాలని చెప్పేసి ఉద్యోగ లోకం కోరుకుంటున్నారు. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.